రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని అన్ని గ్రామ పంచాయతీలలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని అధికారులు నిర్వహించారు. సర్పంచ్ విజయమ్మ, ఎంపీడీఓ శ్రీహరిరెడ్డి ఆధ్వర్యంలో స్థానిక పంచాయతీ కార్యాలయం నుంచి బజారు సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి సెంటర్లో మానవ‌హారం చేపట్టారు. ప్రజలందరూ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్లో భాగస్వామ్యం కావాలని అధికారులు పిలుపునిచ్చారు. అనంతరం దుకాణదారులకు పరిశుభ్రతపై పలు సూచనలు అందజేశారు. ఈ కార్యక్రమంలో పారిశుద్ధ్య, సచివాలయం సిబ్బంది, మండల స్థాయి అధికారులు, ప్రజా ప్రతినిధులు, ప్రజలు పాల్గొన్నారు.
కోవూరు గ్రామ పంచాయతీ బజార్ సెంటర్లోని వ్యాపారస్తులకు విజ్ఞప్తి. గ్రామ పంచాయతీ వేయకండి. ఆహార కోవూరు గ్రామ పంచాయతీ బజార్ సెంటర్లోని వ్యాపారస్తులకు విజ్ఞప్తి, మీరు మీ యొక్క వస్తువులను పంపించే వస్తువులను ప్లాస్టిక్
కోవూరు గ్రామ పంచాయతీలోని మరి మండలంలోని అందరికీ విజ్ఞప్తి.
కోవూరు గ్రామ పంచాయతీ ప్రజలకు స్వాగతం. ప్రతిరోజు కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఈరోజు చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
యజమానులు ప్రధానంగా మీరు రోడ్లలో చెత్త వేస్తున్నారు. ఆ చెత్త వేయకుండా మీ ప్రతి షాపులో కూడా తడి చెత్త, పొడి చెత్త అనే డస్ట్బిన్లు పెట్టుకొని తప్పనిసరిగా పంచాయతీ ట్రాక్టర్లోనే వేయాలి. ఇది ఉల్లంఘించిన వారికి పంచాయతీ నుంచి కూడా మీకు నోటీసులు ఇవ్వటం జరుగుతుంది, మరి జరిమానా కూడా విధించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాలు అందరికీ అవగాహన కొరకు ఈరోజు పంచాయతీలో అందరూ మన పంచాయతీ సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు, గ్రామ పంచాయతీ పెద్దలందరితోటి మరియు సిబ్బంది అందరితోటి ఈరోజు ఈ ర్యాలీ కార్యక్రమం చేపట్టారు.
Christmas, new year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw 1 couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్, లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు.
Kanchi Kamakshi మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.